డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం పి.గన్నవరం నియోజకవర్గ పరిధిలో పి.గన్నవరం, అంబాజీపేట, ఐనవిల్లి, మామిడికుదురు మండలాల్లో ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కటింగ్లు, స్వచ్ఛంద రక్తదానాలు, శిబిరాలు, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు, పౌష్టికాహారం పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు పి.గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, మాజీ శాసనసభ్యురాలు పాములు రాజేశ్వరిదేవి, మందపాటి కిరణ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా పండుగ దినం. ఎందుచేతనంటే గౌరవ మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు శుభ సందర్భముగా యావత్ రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నవి. ఏ విధంగా మీరు చూస్తున్నారు, ఇక్కడ ఎంతో మంది యువకులు, అలాగనే ఎవరైనా ఎంతో మంది పేదలు వైద్యం చేయించుకోవడానికి, ఎంతో మంది పేదలు కంటి చూపు చూపించుకోవడానికి, అలాగనే యువకులు మాకు జగనన్న గారికి మేము రక్తదానం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ రోజు రావడం జరిగింది. మరి ఈ రోజు మరి అంబాజీపేట మండల పార్టీ అధ్యక్షుల యొక్క గృహం వద్దన అతని సారథ్యం, అతని నిర్వహణలో మరి ఇక్కడ ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉయ్యెత్తున మరి గ్రామాలలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తరలి రావడం జరిగింది. వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు అందరూ కూడా ఈ రోజు మరి ప్రతి వాడ వాడలోనూ చాలా చక్కనైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతో సంక్షేమం చేసినటువంటి నాయకుడైన మహా పురుషులాగా, పెద్ద మహోన్నతుడి వ్యక్తిలాగా చాలా మంది పేద పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని సంక్షేమం అందించినటువంటి నాయకుడు, అభివృద్ధి పదంలో నడిపించినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడికి ఇవాళ ఘనమైనటువంటి జన్మదిన వేడుకలు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ గన్నవరంలో ఉన్నటువంటి 68 గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఏ గ్రామ గ్రామాన వాడ వాడలో ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇలా చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఈవేళ యువకులందరూ కూడా చాలా మంది ఉత్సాహంతో మంచి ప్రతి వార వారలోనూ మందు కాల్పులతో, ఆయన కేక్ కటింగ్లతో, ఎన్నో సేవా కార్యక్రమాలతో, సేవా దృక్పథంతో కార్యక్రమాలు తలపెట్టడం జరుగుతుంది. మరి ఈ రోజు గన్నవరం హెడ్ క్వార్టర్ లో కూడా మరి అక్కడ హాస్పిటల్ వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రోగులందరికీ కూడా పాలు, పండ్లు ఇవ్వడం జరిగింది. అలాగనే అక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మండల పార్టీ అధ్యక్షుల యొక్క నిర్వహణలో, మన ఆనంద యొక్క నిర్వహణలో.